ఫీనిక్స్ ఫౌండేషన్ భాగస్వామ్యంతో హైదరాబాద్ లో ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ డ్రైవ్ నిర్వహించింది. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటు యంగ్ హీరో తేజ సజ్జా కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిరంజీవి మాట్లాడుతూ రక్తదానం అనే పదం వినగానే తన పేరు గుర్తొస్తే అది పూర్వజన్మ పుణ్యమని కూడా ఆయన హర్షం వ్యక్తం చేశారు. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యంగా తేజ సజ్జాను నా బిడ్డలాంటి వాడు అంటూ అభినందించారు. అంతేకాకుండా తాను పూర్తిగా రాజకీయాలకి దూరంగా ఉన్నాను అని చిరంజీవి స్పష్టం చేశారు. ఇటీవల కాలంలో కొంతమంది నేతలు నన్ను విమర్శించారని వారికి తగిన మంచితనమే సమాధానము అన్నారు. అయితే సోషల్ మీడియాలో వచ్చే విమర్శలపై కూడా చిరంజీవి నోరు విప్పారు. తనపై విమర్శల పట్ల స్పందించను అని, ఎందుకంటే చేసిన మంచి అభిమానుల ప్రేమే తనకు రక్షణ కవచమని చెప్పారు. ఇటీవల ఒక రాజకీయ నాయకుడు తనపై అసభ్యంగా వ్యాఖ్యానించారని చిరు గుర్తు చేశారు. తర్వాత ఆ నాయకుడు ఒక ప్రాంతానికి వెళ్లినప్పుడు ఒక మహిళ అతన్ని అడ్డుకుందని, చిరంజీవిని ఎందుకు తిట్టారు అని ప్రశ్నించిందని చెప్పారు. తన బిడ్డకు చిరంజీవి బ్లడ్ బ్యాంక్ వల్ల ప్రాణం నిలిచిందని, అందుకే ఆయనంటే గౌరవమని చెప్పారన్నారు. ఆ మాటలు విని ఎంతో భావోద్వేగానికి లోనయ్యాను అని చిరంజీవి చెప్పుకొచ్చారు. ఇదే టైంలో బ్లడ్ బ్యాంక్ స్థాపించడం వెనుక కథ కూడా వెల్లడించారు చిరంజీవి. ఒక జర్నలిస్ట్ రాసిన ఆర్టికల్ చదివిన తర్వాత ఆ ఆలోచన తనలో వచ్చిందని చెప్పారు. అంతేకాకుండా ఆయన ఇప్పటి వరకు కలవలేదు, కానీ ఆ ఆర్టికల్ వల్ల నేను ఈ మార్గంలోకి వచ్చాను అని తెలిపారు. ఆయన జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను అని ఎమోషనల్ అయ్యారు. తన అభిమానులు విదేశాల్లో కూడా రక్తదాన కార్యక్రమాల్లో పాల్గొనడం గర్వంగా ఉంది అన్నారు. తనను ఆదర్శంగా తీసుకుని సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న అభిమానులకి కృతజ్ఞతలు తెలిపారు చిరంజీవి. అయితే మరొక వైపు చిరంజీవి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలవడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆయన్ని బరిలోకి దింపాలన్న ప్రచారం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. గతంలో చిరంజీవి తన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి కేంద్ర మంత్రిగా పనిచేసిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఆయనకు కాంగ్రెస్ సభ్యత్వం ఉంది. దీంతో రాజకీయాల్లోకి మళ్లీ యాక్టివ్ అవుతారని భావించారు. కానీ ఇప్పుడు చిరు చేసిన కామెంట్స్ మరోసారి చర్చానీయాంశంగా మారాయి.